ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. మృకండు మహర్షి మహాశివభక్తుడు. ఆయన భార్య మరుద్వతి పరమసాధ్వి. ఒక అరణ్యంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని వారు సాత్విక జీవనం కొనసాగించేవారు. ఎంతకాలమైనా వారికి సంతానం కలగలేదు. చివరకు శివుణ్ణి ఆశ్రయించాలనే ఉద్దేశంతో వారు కాశీకి చేరుకున్నారు. మృకండు మహర్షి మరుద్వతి దంపతులు కాశీలోనే ఉంటూ అక్కడ వెలిసిన విశ్వేశ్వరుని సేవించుకుంటూ ఉండేవారు. ఆయన సేవ తర్వాత వారు నిత్యం పరమేశ్వర ధ్యానంలోనే గడిపేవారు. కొన్నాళ్లకు వీళ్ల భక్తికి మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై, మీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. అయితే ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. దుర్మార్గుడైన 100 ఏళ్లు జీవించే దీర్ఘాయుష్కుడా, లేక సన్మార్గుడై 16 ఏళ్లు జీవించే అల్పాయుష్కుడా అన్నాడు. దుర్మార్గుడైన కొడుకు ఎన్నాళ్ళు బతికితే ఏం లాభం? సన్మార్గుడు గుణవంతుడు అయిన 16 ఏళ్లు జీవించే కొడుకు చాలు అన్నారు మృకండు దంపతులు. పరమశివుడి వరప్రభావంతో మృకండు దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. మృకండుడి కొడుకు కావడం వల్ల మార్కండేయుడిగా ప్రసిద్ధి పొందాడు. మార్కండేయుడు చిన్నప్పటి నుంచి శివనామం స్మరిస్తూ ఉండేవాడు. శివ ధ్యానంలోనే ఉండేవాడు. శివనామ స్మరణ వల్ల అల్పాయుష్కుడిగా పుట్టిన మార్కండేయుడు పరమశివుడి అనుగ్రహంతో చిరంజీవిగా మారాడు. ఆరా.